అమ్మా ప్రైజ్ లార్డ్, చెప్పండి అమ్మా.
ఒక క్వశ్చన్ ఉన్నది.
ఎస్.
ఆత్మ లేనివాడు నా వాడు కాడు అని దేవుని వాక్యంలో ఉంది కదా. మరి కొంతమంది దేవుని ఆత్మ గురించి చెప్పరు, వాళ్ళ ఆత్మల పరిస్థితి ఏంటి అని క్వశ్చన్.
ఓకే, ఆత్మ లేనివాడు నా వాడు కాదు అని చెప్తే ఇక్కడ రెండు విషయాలు. మనలో కొంతమంది ఏంటంటే దాన్ని కొంచెం విపరీతంగా తీసుకుంటున్నారు. విపరీతంగా అంటే ఏంటి, స్పిరిచువల్గా మా సంఘంలో ఉన్నట్టుగా డ్రమ్ వాయించి అన్ని భాషలు మాట్లాడితేనే ఆత్మ ఉంది, లేకపోతే ఆత్మ లేనట్టే అనుకుంటూ మనకు మనమే ఒక కల్పన ఆలోచనతో అక్కడ స్టిక్ అయిపోతున్నాం. అది కాదు. ఆత్మ అన్నప్పుడు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిలో పరిశుద్ధాత్మ యొక్క ఆలోచన, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు ఉంది. మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయం, ఫస్ట్ కొరింథీ, మొదటి కొరింథీ 12:1-4 వచనం చదివితే, పరిశుద్ధాత్మ సాయం లేకుండా ఎవడనో యేసు ప్రభు అని ఒప్పుకోలేడట. యేసు ప్రభు అని ఎవరెవరు ఒప్పుకున్నారు? క్రైస్తవులందరూ ఒప్పుకుంటారు. ఓకే, యేసు ప్రభు నా రక్షకుడని. ఒప్పుకోని వాళ్ళు ఎవరు? యేసు ప్రభు దేవుడు కాదు, మా రక్షకుడు కాదు, ఆయన జస్ట్ ఓన్లీ ఒక ప్రవక్తగా వచ్చాడు, వెళ్ళిపోయాడు, ఆయన మేము మెయిన్గా తీసుకోమంటారు. వాళ్ళు ప్రవక్తగా మాత్రమే ప్రభుని ఉంచుతారు తప్ప ప్రభుగా తీసుకోరు. ప్రవక్త అంటే మామూలు ప్రవక్తలు ఎంతోమంది పాత నిబంధనలు ఉన్నారు, వాళ్ళతో పాటు సరి సమానంగా కొంచెం బెటర్ ప్రవక్తగా ఫీల్ అవుతారు, కానీ ప్రభుగా అంగీకరించారు. ప్రభువుగా అంగీకరించేది క్రీస్తునందున్నవారు. సో యేసు ప్రభుని నమ్మినప్పుడు, రక్షకుడు వచ్చినప్పుడు, మారు మనసు పొందిన వాళ్ళు యేసు ప్రభుని అంగీకరించినప్పుడు పరిశుద్ధాత్మ నడిపింపు లేకుండా ఎవడో యేసు ప్రభుని ఒప్పుకోలేడని రాస్తుంది. అలాగే పాపములు ఒప్పుకొని మారు మనసు పొందినప్పుడు కూడా పరిశుద్ధాత్మ స్థాయి లేకుండా పాపములు ఒప్పుకోలేం. ఆయన వచ్చి తీర్పును గురించి, నీతిని గురించి, పాపను గురించి ఒప్పింపు చేస్తాడని యోహాను సువార్త 16:8 వచనంలో రాయబడింది. సో రాయబడిన లేఖనాల ప్రకారంగా ఒక వ్యక్తి పాపాలు ఒప్పుకొని మారు మనసు పొందాడంటే పరిశుద్ధాత్మ అన్ని భాషల్లో వరం లేకపోవచ్చు. వరము వేరు, క్రీస్తును కలిగి ఉండడం వేరు. వీళ్ళన్నింటినీ కలిపేస్తారు. ఇప్పుడు కిచిడి అనే మాట విన్నావా? వంట వండినప్పుడు కిచిడి అన్నీ వేస్తారు, అందులో పెసరపప్పు అంటే మొత్తం కిచిడి చేస్తారు.
ఎస్ పాస్టర్ గారు. అవునండి.
మనోళ్ళు కూడా అన్నీ కలిసి కిచిడి చేసి మిక్సర్లు వేసి కొట్టి ఇది లేదు ఇది లేదు అంటారు. మిక్సర్లు వేసి కొట్టకండి, ఆలోచించండి, వాక్యాన్ని వినండి, పూర్తిగా గ్రహించుకోండి. వరము అనేటువంటిది పరిశుద్ధాత్ముడు ఇస్తాడు. అపేక్షించండి, ప్రభువా నాకు ఈ వరం కావాలని. వరమున్నవాడే క్రైస్తవుడు, లేకపోతే ఆత్మ లేనివాడు క్రైస్తవుడు కాదని చెప్పి వరాలు లేని వాళ్ళందరినీ ఆత్మ లేని వాళ్ళు అని చెప్పొద్దు. అలా చెప్పేవాళ్ళు చాలామంది పొరపాటుగా బోధించే వాళ్ళు కూడా ఉన్నారు.
ఎందుకంటే వాళ్ళ ఇవ్వబడిన బోధ అది కాబట్టి వాళ్ళు ఏమంటారంటే, ఎవరెవరు భాషల్లో మాట్లాడట్లేదు, వాళ్ళు ఎవరు ఆత్మ లేని వాళ్ళు, ఆత్మ లేదు కాబట్టి వాళ్ళు ఇంకా పరలోకం దేవుని వాళ్ళు కాదు అని వీళ్ళే గీత గీసేస్తారు. అలా ఉంది కదండి, అలా ఉంది కదండి. బాగా చదువు, పూర్తిగా చదువు. మొదటి కొరింథీ పత్రిక 14:1-2 వచనాల్లో ఆత్మ సంబంధమైన వరాలను అపేక్షించండి అంటే అడగండి, ఆశించండి. అందులో భాషావరం, ప్రవచన వరం అత్యాసక్తి ఆశించండి అంటాడు. అందులో కూడా మళ్ళీ పొరపాట్లు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కరెక్ట్గా పరిశుద్ధాత్మ వరాలను మీరు ఆశించవచ్చు. మరి ప్రభుని నమ్మినప్పుడు ఆత్మ ఉందా మనలో? ఆత్మ దిగి వచ్చింది అని రాస్తుంది. ఇక్కడ అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 16-17లో అపోస్తులైన పేతురు యోహాను చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి దిగాను అన్నది. వారు నింపబడ్డారు. కానీ భాషల్లో మాట్లాడారని అక్కడ లేదు, నింపబడ్డారని ఉంది. ఓకే, ఏలియాను కూడా యెహోవా ఆత్మ కొనిపోయినట్టు నడిపించినట్టు ఉంటుంది పాత నిబంధనలో. పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నడిపించాడు. అయితే అక్కడ వరం ఇవ్వబడలా. వరాలు పొందుకున్న సంఘటనలు ఉన్నాయి. అపోస్తులు 10వ అధ్యాయం 44 నుండి 47 వరకు వారు కూడి ఉన్న ఇంటి మీద ప్రజల మీద ఆత్మ రాగా అందరూ అన్ని భాషలతో మాట్లాడారు. సో ఆత్మ రావడము, వరం ఇవ్వడం కూడా జరిగిపోయింది. అపోస్తులు 19వ అధ్యాయం 5, 6, 7 వచనాల్లో మీరు ఏ నామమును బట్టి బాప్తిసం పొందారన్నప్పుడు వారు అన్ని విని బాప్తిసం ఇచ్చే యోహాన్ని బట్టి అన్నప్పుడు మళ్ళీ బాప్తిసం సరిచేయడం, తర్వాత వాడి మీద చేతులు వచ్చినప్పుడు వారు ఆత్మచేత నింపబడి అన్ని భాషలు మాట్లాడటకు ప్రవచించుటకు మొదలుపెట్టారు. ఓకే, సో కొన్ని చోట్ల ఆత్మ దిగి వచ్చాను అని ఉంది, భాషలు మాట్లాడారని రాయలా, అంటే వరం ఇవ్వబడలా. కొన్ని చోట్ల ఆత్మ వచ్చాను, వరంతో కూడా నింపబడినట్టుంది. సో ఇప్పుడు క్రీస్తునందు ఉన్నారా లేదా అని చూసుకోవాలి. వాళ్ళు ప్రభుని నమ్మారా, బాప్తిసం పొందారా, మారుమనసు పొందాడా? భాషావరం రావట్లా, కానీ మారుమనసు పొందాడు, ప్రభుని నమ్మాడు, వాక్యం నమ్ముతున్నాడు, విశ్వసిస్తున్నాడు, అతను ప్రార్థన కూడా చేస్తున్నాడు, దేవునిలో జీవిస్తున్నాడు వాక్య ప్రకారంగా. కాకపోతే వరం అతనిలో లేదు. వరం లేదు కాబట్టి ఇతను ఆత్మ సంబంధి కాదు, ఆత్మ సంబంధి కాదని తొందరపడి మాట్లాడి చిక్కుల్లో పడొద్దు. అలా తీర్పులు తీర్చకూడదు. ఆ వ్యక్తికి మనం వివరించినప్పుడు ఆత్మవరాలు కావాలని తన ఆసక్తి కలిగి అడిగితే దేవుడిస్తాడు. సో ఇలా ఒక సందిగ్ధంలో చాలామంది మబ్బులో ఉండిపోయినట్టుగా ఆత్మ సంబంధమైన బోధలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వరాలు కలిగిన భాషలు మాట్లాడుతూ, కాకపోతే కొన్ని వరాలు పొందుకున్న వాళ్ళు మిగిలిన సంఘాలను దూషిస్తూ వాళ్ళు ఆత్మ సంబంధులు కాదు, వాళ్ళు పరలోకం వెళ్ళరు, ఎవడికి వాడే తీర్పు తీర్చేస్తూ ఏదో ఒక వాక్యం పట్టుకొని అవతల వ్యక్తిని అబోతు అంటే తప్పుగా మాట్లాడుతూ వీళ్ళు చిక్కుల్లో పడతారు మళ్ళీ తర్వాత. సో భాషలో మాట్లాడి ప్రార్థన చేస్తున్న వాళ్ళు కూడా అక్కడక్కడ తప్పిపోయిన వాళ్ళు ఉన్నారంటే బోల్డ్ మంది. వాళ్ళు భాషలు మాట్లాడారు, పరిశుద్ధాత్మ వరాలు ఉన్నాయి, మళ్ళీ తప్పిపోయి లోకంలోకి కూడా పోయారు. అందరూ కాదు, కొంతమంది. కాబట్టి వాళ్ళు ఆత్మ లేదంటావా? వీళ్ళు ఏమంటారంటే అలా తప్పిపోయిన వాళ్ళు దైపాత్మ ఉంది అంటాడు. అలా వాళ్ళు వీళ్ళు తొందరపడుతున్నారు. తొందరపడకూడదు, తొందరపడి తీర్పు తీర్చొద్దు పరిశుద్ధాత్మ విషయంలో. ఎందుకని ఆ వ్యక్తి ఏదో తప్పు చేశాడు, తప్పు చేశాడు కాబట్టి పరిశుద్ధాత్మ ఉంటే చేయడు కదా, కాబట్టి ఏం తప్పు చేశాడు? అతను అబద్ధం ఆడాడు, తప్పు చేసినట్టే కదా, మరి పరిశుద్ధాత్మ లేదు అతనిలో అని వీళ్ళకి వీళ్ళు డిసైడ్ అయిపోయి అతను దూషిస్తారు. అసలు అతను మాట్లాడే భాషలు పరిశుద్ధాత్మ కాదు దెయ్యాలు అంటారు. తొందరపడొద్దు, తొందరపడకు పరిశుద్ధాత్మ విషయంలో. నిజంగానే అతను ఆత్మ పొందిన వాడే, భాషలో వరం మాట్లాడిన వాడే. మరి ఎలా తప్పు చేసి? మానవుడు కదా, కొన్నిటికి భయపడ్డాడో, ఆత్మ కంట్రోల్లో లేనప్పుడు, ఆత్మ స్వాధీనంలో లేనప్పుడు కొన్నిసార్లు ఆ వ్యక్తిలో పొరపాట్లు వస్తాయి. వెళ్ళి అతను పొందుకున్న ఆత్మను అనకండి, అతను చేసిన పాపం అతనిది, అతను ఒప్పుకోవాలి, బాబు నువ్వు తప్పు చేసావు అని చెప్పాలి తప్ప నువ్వు పొందిన ఆత్మ కరెక్ట్ కాదు, ఎందుకు ఆత్మ మీద ఎందుకు దాడి చేస్తున్నారు? ఆత్మ మీద దాడి చేస్తే నువ్వు చిక్కబడతావు. అనవసరంగా మీరు మీరు ఖర్చుకోకండి, మీరు నాశనం అవుతారని అపోస్తలుడైన పౌలు అంటాడు గలతీ పత్రికలో. సహోదరులారా, మీరు ఒకరిని ఒకరు ఖర్చుకోకండి, నాశనం అయిపోతారు అన్నాడు. ఖర్చుకోవడం అంటే ఏంటి? కుక్కలు కరుచుకుంటాయి. మీరు దేవుని బిడ్డలు, మీరు ఎందుకు కరుచుకుంటున్నారు? ఎందుకు తొందరపడి తీర్పు తీరుస్తావు? ఆ వ్యక్తి నిజంగానే భాషలో మాట్లాడాడు, ప్రార్థనలో ఉన్నాడు, దేవుని భక్తిగా ఎదిగాడు, నీకు తెలుసు. కానీ ఎక్కడో ఆత్మస్వాధీనం లేకుండా ప్రార్థన తగ్గినప్పుడు, వాక్యం వినడం తగ్గినప్పుడు, విశ్వాస యాత్రలో ఎక్కడో బలహీనుడయ్యాడు, అబద్ధం ఆడాడో, లేదంటే వాక్య విరుద్ధంగా కోప్పడ్డాడో, తొందరపడి ఏదైనా అని ఉంటాడు. అన్నప్పుడు బ్రదర్ నువ్వు తప్పు చేస్తావు క్షమించమని అడుగు, దేవుని దగ్గర మారుమనసు పొందమని చెప్పాలి తప్ప నువ్వు పొందిన ఆత్మ దైపాత్మ అని అన్నావా అనవసరంగా నువ్వు చిక్కుల్లో పడతావు. ఇలాగ ఒకరికొకరు వీళ్ళు ఆత్మ లేని వాళ్ళు, వరాలు లేని వాళ్ళని వీళ్ళని అనడం, వరాలు ఉన్న వాళ్ళేమో అసలు ఆత్మ లేని వాళ్ళు అందరూ మనమే ఆత్మ కలిగిన వాళ్ళు, మనమే వెళ్తాం పరలోక రాజ్యం అని వీళ్ళు ఎవరికి వాళ్ళే ఒక వాక్యాన్ని పట్టుకొని జడ్జిమెంట్ చేసుకుంటున్నారు. చాలా ప్రమాదం. వాక్యాన్ని గ్రహించుకోండి, అవగాహన కలిగి దేవునితో నడవడం ప్రారంభించండి. ఆత్మ లేదని మీకు అనిపించిందా? వారందరూ ఆత్మ పొందాలని ప్రార్థన చేయండి, ఆత్మ నింపుదల కొరకు ప్రేయర్ చేయండి. వాళ్ళు ఎందుకు అంటారు మీరు?
అలాగనే ఆత్మ ఉండి కూడా వాళ్ళు ఏదో పొరపాటు కనిపించింది కాబట్టి వీళ్ళు పరిశుద్ధాత్మ కాదు, వీళ్ళు వేరే ఆత్మ అని తొందరపడకు. ప్రభా, ఈ వ్యక్తులు వ్యక్తిగత పాపాలు ఒప్పుకొని మారు మనసు పొందే సాయం చేయమని వీళ్ళు ప్రార్థన చేయాలి. కనుక తొందరపడి తీర్పులు తీర్చే వాళ్ళు ఈ రోజుల్లో ఎక్కువ. ప్రతి దానికి చీమ చిటుక్కుమన్నా తీర్పు తీర్చడానికి రంకెలు పెడుతున్నారు. రంకెలు పెట్టడం ఆపి, తీర్పులు తీర్చడం ఆపి గ్రహించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? God bless you.
Thank you pastor గారు.
Praise the Lord.